హాయ్ అందరికీ, welcome to my channel అండి, Bangaram Srinivas world. Subscribe చేసుకోండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చికెన్ దమ్ బిర్యానీ బాస్మతి రైస్తో కాకుండా రెగ్యులర్గా మనం ఇంట్లో వండుకునే రైస్తో చేసాము. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ వస్తుందండి, బాగుంది. ట్రై చేసి చూడండి. మసాలా ప్రిపేర్కి దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలుక్కాయలు, లవంగాయలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చికెన్ రెండుసార్లు కడిగి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇందాక మనం దంచి పెట్టుకున్నటువంటి మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రతి ముక్క కలుపుకొని ఇందులో యాడ్ చేసుకుని పెట్టుకోండి. ఇలా కలిపి ఒక పక్కన పెట్టుకొని బిర్యానీకి కావాల్సిన మెయిన్ మసాలా ఇంగ్రీడియంట్ని మనం రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే ఈ బిర్యానీకి స్పెషల్ అట్రాక్షన్ అయినటువంటి మెంతి కూర ఒక హ్యాండ్ఫుల్ ఆకుల వరకు తీసుకొని వేసుకోండి. అలాగే ఒక ఇంచి అల్లం, దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు పెద్ద వెల్లిగడ్డ, పెద్ద సైజు అయితేనే మూడు సరిపోతాయండి, చిన్నవి అయితే ఒక ఆరు వేసుకోవచ్చు. అలాగే ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాయలు, ఒక నాలుగైదు ఎక్స్ట్రానే వేసుకోవచ్చండి స్పైసెస్ కోసం. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల దేశీ నెయ్యి, నేను ఆవు నెయ్యి వాడతాను. మీకు నెయ్యి లేకపోతే నూనె అయినా ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, ఒక కప్పు వాటర్ పోసి మూత పెట్టి స్టవ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని కాస్త చల్లారినాక మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. ఇందాక మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్లో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసి మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి బాగా పట్టించాలి. చివరికి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసి ముక్కకు బాగా పట్టేలాగా కలిపి ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా మనం నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి. గట్టిగా కలుపుకొని కాసేపు ఒక టూ అవర్స్ తర్వాత దీన్ని మనం బిర్యానీలోకి దమ్ కింద పెట్టుకుందాం. ముందుగా బిర్యానీ కోసం రైస్ కోసం పక్కన స్టవ్లో వాటర్ పెట్టుకొని అందులో బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులు ఇలాచి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, పొది కొద్దిగా పుదీనా ఇవన్నీ వేసి బాగా మరిగిక వరకు చూసుకోవాలి. షాజీరా కూడా వేసుకోవచ్చు. మరగ కాసినాక కొంచెం బియ్యం బియ్యం వేసేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన దాన్ని పక్కనే పెట్టుకున్నటువంటి దమ్కి రెడీ చేసుకున్నటువంటి దానిలో చికెన్ వేసేసి చికెన్ పైన ఒక లేయర్ రైస్ వేసి ఒక లేయర్ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసుకొని అలా టూ లేయర్స్ వేసుకొని మూత పెట్టి దాని మీద బరువు పెట్టాలి దమ్ కోసం. అంతే, మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.